సార్ నమస్తే.
నమస్తే.
ఈరోజు artificial intelligence అనే అంశం మీద దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. దీంట్లో టెక్నాలజీ పరంగా చూసుకుంటే ఒక రకంగా జపాను, అమెరికా వీటితో పాటు చైనా కూడా చాలా ముందడుగుగా ఉంది. ఇప్పుడు అది deepseek అనే ఒక పెద్ద ఎత్తున చర్చ తీసుకొచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని ముందుకు తీసుకురావాలి. దాని మీద ఒకసారి మీ అభిప్రాయాలు, ఎలా ఉంది టెక్నాలజీ అనేది?
టెక్నాలజికల్ రంగంలో ఈ రోజున ఆధునిక టెక్నాలజీలో చైనా ఒక గొప్ప ముందడుగు సాధిస్తూ ఉంది. అది ప్రపంచం అంతటికీ చాలా ఉపయోగకరంగా ఉంటే ఒక్క అమెరికన్ పాలక వర్గాలు, కార్పొరేట్ వర్గాలు మాత్రం బెంబేలెత్తిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా deepseek తీసుకుంటే అంతకుముందు అమెరికాలో ఉండే పెద్ద పెద్ద కార్పొరేట్లంతా కలిసి కొన్ని సంవత్సరాల పాటు దాని మీద రీసెర్చ్ చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తయారు చేసినటువంటి ఒక మన ai టెక్నాలజీ అది ఇప్పుడు వాళ్ళు దాన్ని చాలా ఖరీదుకు అమ్ముతున్నారు. ఇప్పుడు అది ఆ ఖరీదు మామూలు వాడు మన పేద ప్రజలు దానికి అందుబాటులోకి రావడం కూడా కష్టమే. కానీ దాన్ని ఇప్పుడు ఒక నలభై సంవత్సరాల చైనా కుర్రాడు అతను చాలా తక్కువ ఖర్చుకి ai టెక్నాలజీని deepseek పేరుతో ఓపెన్ సోర్స్గా విడుదల చేశాడు. అది ఓపెన్ సోర్స్కి విడుదల చేయడం అంటే ఇంకొకళ్ళు కూడా దాన్ని డెవలప్ చేసుకోవచ్చు ప్రతి వాళ్ళు. కానీ కార్పొరేట్ అమెరికన్ కార్పొరేట్స్ ఏంటంటే దాన్ని టెక్నాలజీని వాళ్ళు దాచుకుని ఇతరులకి అమ్ముకుని ఇతరులు ఎవరైనా మామూలుగా వాడుకొని దాన్ని డెవలప్ చేయాలంటే వీలు లేకుండా ప్రతిదీ అమ్ముకుని వాళ్ళు డబ్బు గడిస్తారు. ఇంతకుముందు మనం గూగుల్ కానీ లేకపోతే ఇది మైక్రోసాఫ్ట్ ఇవన్నీ చూసున్నాం, అట్లా చేద్దాం అనుకున్నారు. కానీ ఇప్పుడు చైనా ఈ ai టెక్నాలజీలో అమెరికా కన్నా ఒక అడుగు ముందు సాధించడం వలన ఇప్పుడు deepseek టెక్నాలజీ అనేది విడుదల చేసేసి ఓపెన్ సోర్స్కి విడుదల చేసిన తర్వాత ఇప్పుడు అమెరికాలో కూడా అందరూ ఏమంటున్నారు, అన్ని ఫీచర్స్ దీంట్లో బాగున్నాయి, తక్కువ కాస్ట్, చాలా తక్కువ నామినల్ కాస్ట్కి వచ్చేస్తూ ఉంది. రెండోది ఓపెన్ సోర్స్ కాబట్టి ప్రతి వాళ్ళు దాన్ని డెవలప్ చేసుకోవచ్చు, తనకు కావాల్సిన పద్ధతిలో దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఇది ఎప్పుడైతే వచ్చిందో వెంటనే అమెరికన్ టెక్ కంపెనీల యొక్క షేర్స్ అన్నీ సడన్గా పడిపోయినాయి. అందుకని చైనా టెక్నాలజీ డెవలప్ చేయడం అనేది ప్రపంచానికి ఉపయోగకరంగా ఉంది అనేది విషయం ఇప్పుడు అందరికీ బోధపడుతూ ఉంది. ఇంతకుముందు కూడా మనం చూసాం, బిల్డ్ your dreams అని బీవైడి కారు, ఇప్పుడు టెస్లా ఏదైతే కారు ఉత్పత్తి చేస్తూ ఉందో, టెస్లా కంపెనీ ప్రపంచం అంతా ఏదైతే ఎగుమతి చేస్తూ ఉందో అదే కారుని టెస్లా కంపెనీ ఉత్పత్తి చేసేది నలభై నాలుగు వేల డాలర్లు అయితే ఇరవై మూడు వేల డాలర్లు అంటే సగం కాస్ట్కే ఈ బీవైడి ఉత్పత్తి చేసి పైగా మోర్ ఫీచర్స్, దీనికన్నా అద్భుతమైన ఫీచర్స్తో ఇది ఉత్పత్తి చేసి ప్రపంచం అంతటికి సరఫరా చేస్తారు. ఇప్పుడు అందుకనే అనేక దేశాల్లో, వర్ధమాన దేశాల్లో, యూరప్ దేశాల్లో, ఆఫ్రికా, అన్ని దేశాల్లో కూడా ఈ బీవైడి కార్లు, అది ఎలక్ట్రికల్ కార్లు, అవి ఎలక్ట్రికల్ కార్లలో కూడా అత్యంత గొప్ప ఫీచర్స్ ఉండే కార్లు. అటువంటి గొప్ప ఫీచర్స్ ఉండే కార్లన్నింటినీ వీళ్ళు తక్కువ సగం కాస్ట్కే విడుదల చేసేసరికి అది కూడా ఇప్పుడు అమెరికన్స్కి ఒక పెద్ద, అమెరికన్ కార్పొరేట్స్కి, ప్రజలకు ఉపయోగమే. ఇప్పుడు అందుకనే బ్యాన్ చేస్తున్నారు. ఆ బీవైడి కారు అమెరికాలోకి రాకుండా బ్యాన్ చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ఏదో సుంకాలు విధించి ట్రేడ్ యుద్ధం, ట్రేడ్ వార్ పెట్టి బ్యాన్ చేస్తూ ఉన్నారు. ఇది చైనాలో, చైనా టెక్నాలజీ డెవలప్మెంట్ అనేది వాళ్ళ దేశంలో ఉత్పత్తి అవ్వడం ఉత్పత్తి అవ్వడం వాళ్ళకు ఉపయోగపడడమే కాదు, ప్రపంచానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు షెంజన్ నగరం అని అమెరికా చైనాలో ఒక నగరాన్ని వాళ్ళు ఫ్యూచరిస్టిక్ సిటీగా ఇప్పటి నుండి ఒక ఎక్స్పెరిమెంటల్ ఫ్యూచరిస్టిక్ సిటీగా మార్చేశారు. అక్కడ మనం గనక పార్కుల్లోకి వెళ్ళి ఏదైనా ఫుడ్ కావాలంటే వెంటనే డ్రోన్ తీసుకొచ్చి మీకు మీ ముందు పెట్టేస్తుంది. మనం అక్కడ ఆర్డర్ ఇస్తే చాలు, డ్రోన్ తీసుకొచ్చి పెట్టేస్తుంది. అంటే డ్రోన్స్ని ఫుడ్ డెలివరీకి ఉపయోగించుకోవడం ఎట్లాగనేది వాళ్ళు ఆల్రెడీ ప్రాక్టికల్గా చేసేస్తున్నారు. టెస్లా కంపెనీ వాడు దాన్ని ప్రయత్నం చేశాడు, కానీ దానివల్ల నిరుద్యోగం పెరిగిపోతుందని వాళ్ళు అక్కడ ఆపేసేయాల్సి వచ్చింది, లేకపోతే వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు. కానీ వీళ్ళు అది కాదు, చైనాలో వాళ్ళు ప్రజలకు ఏదైతే ఉపయోగం ఉంటుందో, ఎక్కడైతే ఉపయోగం ఉంటుందో అక్కడల్లా ఈ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నారు. అంతేకాదు, ఇప్పుడు షెంజన్ సిటీలో టీ స్టాల్స్లో రోబోలతో టీ ఇవ్వటం, లేకపోతే ఇప్పుడు డ్రైవర్లెస్ కార్లు అక్కడ నడపడం, ప్రాక్టికల్గా ఆ సిటీలో ఫ్యూచర్లో ఏదైతే టెక్నాలజీ డెవలప్ అవుతుందో ఆ టెక్నాలజీ అంతా తీసుకొచ్చి పెడుతున్నారు. ఇప్పుడు మనం ట్యాక్సీ కార్ కా హెలికాప్టర్ ట్యాక్సీ అంటున్నాం, అంటే ఫ్లైట్ ఫ్లైట్ ట్యాక్సీ.
ఫ్లైట్
ఇప్పుడు అవి అక్కడ ప్రాక్టికల్గా ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేసేసారు. అందుకని వాళ్ళు సాధారణంగా చైనా వాళ్ళకు ఉండే ఒక లక్షణం ఏంటంటే, ఏ ఎక్స్పెరిమెంట్ అయినా ముందు ఏదైనా ఒక కొత్త ఆవిష్కరణ ఒక దగ్గర ఎక్స్పెరిమెంట్ చేసి అది సక్సెస్ అయితే దేశం అంతా అమలు పరుస్తారు. ఇప్పుడు బీవైడి కారు బాగా సక్సెస్ అయింది కాబట్టి దేశం అంతా పెట్టారు, ఇప్పుడు విదేశాలకు కూడా ఎగుమతి చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈ deepseek అనేది సక్సెస్ అయింది, అది మొత్తం ఓపెన్ సోర్స్లో ప్రపంచం అంతటికి విడిచిపెట్టేశారు. వాళ్ళకున్న టెక్నాలజీ ఏదైనా సరే, ఇంతకుముందు మనం కరోనా వైరస్ గురించి విన్నాం. కరోనా వైరస్ చైనా నుండి వచ్చిందని చాలామంది కొంత ప్రచారం కూడా చేశారు. ఓకే, చైనా నుండి అక్కడే ఉత్పత్తి అయ్యి ఉండొచ్చు, అక్కడ జంతువుల నుండి కొన్ని వచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళు వెంటనే ఏం చేశారు, within one month corona virus యొక్క జెనెటిక్ స్ట్రక్చర్ని వాళ్ళు కనిపెట్టి దాన్ని వదిలేశారు, వాళ్ళు ఇంటర్నెట్లో విడిచిపెట్టేశారు. అందుకని అన్ని దేశాలు ఆ జెనెటిక్ స్ట్రక్చర్ ఆధారంగా టీకాలు, అదే మన వ్యాక్సిన్స్ తయారు చేయడం మొదలుపెట్టినాయి. అందుకని చైనాలో ఉత్పత్తి అయినటువంటి టెక్నాలజీ ఏదైనా సరే ప్రజలకి, ప్రపంచ ప్రజలకి, వాళ్ళ దేశ ప్రజలకే కాదు ప్రపంచ ప్రజలకు కూడా ఉపయోగపడేటటువంటి టెక్నాలజీ వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. American technology, American multinational companies ఉత్పత్తి చేసే టెక్నాలజీ వాళ్ళ దగ్గర దాచుకొని దాని ద్వారా కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకుని ప్రపంచ ప్రజలందరినీ అదే టెక్నాలజీ కొనాలి, కొనేట్లు చేయటం దాన్ని అమ్ముకొని విపరీతమైనటువంటి డబ్బు గడించడం చేస్తూ ఉన్నారు. అందుకని ఇప్పుడు అమెరికాకు వచ్చిన ఒక ప్రాబ్లం ఏంటంటే, చైనీస్ టెక్నాలజీ పెరిగితే అది ప్రపంచ ప్రజలకు ఉపయోగపడడమే కాదు, తమ బిజినెస్కి అది ఒక సమస్యగా మారిపోయింది. తమ బిజినెస్ పెంచుకోవాలంటే చైనా టెక్నాలజీ ఇంకా బెటర్ ఫీచర్స్తో. ఇప్పుడు డీప్ సీకే ఉంది. డీప్ సీక్లో వాళ్ళు కొత్త చాలా తొందరగా అమెరికన్ టెక్నాలజీ కన్నా, ఏ టెక్నాలజీ కన్నా వీళ్ళు చాలా తొందరగా దాంతో ఒక దాన్ని కావలసిన సమాచారాన్ని సేకరించుకోవచ్చు. తక్కువ విద్యుత్ ఖర్చు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ముప్పై రెండు బిట్స్ ఒక సమాచారానికి ముప్పై రెండు బిట్స్ ఉపయోగించాల్సి వస్తుంది అమెరికన్ టెక్నాలజీలో. వీళ్ళు వచ్చేసరికి నాలుగు బిట్స్తోనే తయారు చేస్తున్నారు. అందుకని కరెంటు ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది, విద్యుత్ ఆదా ఆదా అవుతుంది. అందుకని ఇటువంటి కొన్ని చాలా ఫీచర్స్ ఉన్నాయి. అలాగే దీని ఎఫిషియన్సీ చాలా ఎక్కువ, ఖర్చు తక్కువ, ఓపెన్ సోర్స్ కాబట్టి మనం దాని ఆధారంగా కొత్త మనకు కావాల్సిన పద్ధతిలో దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ ఉండబట్టి ఇప్పుడు ప్రపంచం అంతా కూడా డీప్ సీక్ని ఉపయోగించుకుంటున్నారు. అలాగే బీవైడి ఆ కార్ల యొక్క ఒక కొత్త లక్షణాలు ఏంటంటే అవి నీళ్ళల్లో కూడా వెళ్ళిపోతాయి. ఒక డిజాస్టర్ వచ్చినప్పుడు ఆ నీళ్ళల్లో కూడా అవి ప్రయాణం చేయగలుగుతాయి. అండ్ ఒకే దగ్గర ఇప్పుడు ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి, అది ఒకే దగ్గర మూడు వందల అరవై డిగ్రీలు తిరిగేస్తుంది. అంటే ఇంకా ముందుకు వెళ్ళక్కర్లా, ఇటు కావాలంటే ఇటు కావాలంటే అటు తిరిగేస్తుంది. ఇటువంటి చాలా. ఇంకోటి అన్నిట్లో అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ బీవైడి కార్లలో కొత్త బ్యాటరీ టెక్నాలజీ ఉపయోగించారు. దాన్ని బ్లేడ్ బ్యాటరీ అంటారు. ఇప్పుడు మామూలు మన బ్యాటరీ ఏమో మన బ్యాటరీలో మనం మామూలుగా ఇప్పుడు టెస్లా కార్లో ఉపయోగించే కార్ బ్యాటరీ కానీ లేకపోతే ఇతర ఎలక్ట్రికల్ కార్లో ఉపయోగించే బ్యాటరీ కానీ పేలిపోయే అవకాశం ఉంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ బ్లేడ్ బ్యాటరీ సిస్టమ్ చాలా సేఫ్, పేలటం అనే సమస్య ఉండదు. రెండవది ఎనిమిది వందల కిలోమీటర్ల ఎగ్దం వెళ్ళిపోతుంది. తర్వాత దాన్ని వెంటనే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో మొత్తం బ్యాటరీ ఛార్జ్ అయిపోతుంది. అంటే ఇటువంటి గొప్ప ఫీచర్స్ అన్నీ ఇందులో ఉండబట్టి ఇప్పుడు ప్రపంచం అంతా దాన్ని కొనుక్కోవడం మొదలుపెట్టారు. చాలా తక్కువ డబ్బులో వాళ్ళు ఉత్పత్తి చేసి అమ్ముతున్నారు. సో ఇది ఒక బేసిక్గా జరుగుతుంది ఏంటంటే చైనా టెక్నాలజీ. ఇప్పుడు చైనా ఇంజనీరింగ్ టెక్నాలజీ అంతా ఇప్పుడు ఆఫ్రికన్ కంట్రీస్లో వాళ్ళు డ్యామ్స్ కడుతున్నారు, వాళ్ళ రైల్వేలు స్పీడ్ రైల్వేలు కానీ మామూలు రైల్వేలు కానీ పెడుతున్నారు. అన్నీ వాళ్ళకున్న టెక్నాలజీ అంతా ఆఫ్రికన్ కంట్రీస్లో వర్ధమాన దేశాల్లో పోర్ట్లు కట్టడంలో కానీ, రైల్వేస్ నిర్మించడంలో కానీ, డ్యామ్స్ కట్టడంలో కానీ వాళ్ళ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. సో మొత్తంగా చూసుకున్నప్పుడు చైనా టెక్నాలజీ ప్రపంచ ప్రజలకు ఉపయోగపడుతుంది. ఆధునిక టెక్నాలజీని వాళ్ళు ప్రజలకి అందజేస్తున్నారు. అమెరికా ఈ టె కొత్త టెక్నాలజీ ద్వారా వ్యాపారం చేసుకుని లాభాలు గడించడానికి ఇది ఒక అడ్డంగా ఉంది. అమెరికా అంటే అమెరికన్ కార్పొరేట్లు. సో ఇప్పుడు చైనాని ఎట్లయినా నిలువరించాలి, టెక్నాలజికల్గా అది అభివృద్ధి కాకుండా నిలువరించాలని కొంత ప్రయత్నం చేశారు గత ఒక దశాబ్ద కాలంగా. అది నిలువరించలేకపోయామని తెలిసిపోయింది వాళ్ళకి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాణిజ్య యుద్ధం ప్రారంభించాడు ట్రంప్. రాగానే పది శాతం వాళ్ళ మీద మేము విధిస్తాం, ఇంకా అవసరమైతే రానున్న కాలంలో ఇంకా టెక్నాలజీ అదే వాళ్ళ టెక్నాలజీ మీద కానీ వాళ్ళ ఉత్పత్తుల మీద కానీ మేము అదనపు సుంకాలు వేస్తామంటున్నాడు. అందుకని ట్రంప్ ఇప్పుడు చేస్తున్న ప్రయత్నం అనేది అది చైనాకి నష్టమే కాదు, ప్రపంచాంతరికి నష్టం. ప్రపంచం లాభపడుతున్నప్పుడు అది చైనా మీద అటువంటి సుంకాలు విధించడం అంటే ప్రపంచం మీద కూడా అది నష్టదాయకంగా తయారవుతుంది. అందుకని ఇప్పుడు ఒక ఒక పోరాటం జరుగుతుంది, ఒక వాణిజ్య యుద్ధమే కాదు, అనేక రకాల యుద్ధాలు జరుగుతున్నాయి. ఏమిటంటే చైనా టెక్నాలజీకి అమెరికన్ టెక్నాలజీకి, చైనా ఉత్పత్తికి అమెరికన్ ఉత్పత్తికి, ఒకటేమో ప్రజలందరికీ ఉపయోగం, వాళ్ళ దేశ ప్రజలకి నూట నలభై కోట్ల జనాభాకే కాదు మొత్తం వర్ధమాన దేశాల ప్రజలందరికీ ఉపయోగపడే టెక్నాలజీ ఇది. ఇంకో టెక్నాలజీ ఇంకోవైపు అమెరికాలో డెవలప్ అవుతున్న టెక్నాలజీ ఏమో కొంతమంది కార్పొరేట్లు బాగా డబ్బు గడించుకోవడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాలు. ఈ రెండింటి మధ్య ఒక పోరాటం అనేది జరుగుతూ ఉంది. ఇందులో ప్రజలుగా మా ప్రజలందరూ కూడా చైనా టెక్నాలజీ, ఆ టెక్నాలజీ మనం కూడా తీసుకుని మనం కూడా అభివృద్ధి చెందడానికి మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
భారతదేశం ఇప్పుడుండే పరిస్థితుల్లో చూసుకుంటే ఎక్కువగా అమెరికాకే మద్దతు ఇస్తుండేది మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ రోజులో భారతదేశం చైనా నుంచి ఏమన్నా ఈ artificial intelligence తీసుకునే దానికి ఏమన్నా సహకార అవకాశాలు ఉంటాయా?
తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ అర్థమైంది, భారతదేశానికే కాదు చాలా దేశాలకి ఇప్పుడు అర్థమైంది. అమెరికాతో అంటగాగి అమెరికన్ టెక్నాలజీ మీద ఆధారపడి అమెరికా యొక్క ఎగుమతుల మీద ఆధారపడితే, అమెరికాకి ఎగుమతుల మీద ఆధారపడితే మనం ఇప్పుడు మనం బాపుకునేది, మనం అభివృద్ధి చెందేది ఏం లేదు. ఎందుకంటే అమెరికా తన స్వార్థం చూసుకునేటటువంటి పరిస్థితిలో ఉంది. తన స్వార్థం కాదు, ఆ ప్రజల స్వార్థం కూడా కాదు, ప్రజల్లో ఆ అమెరికాలో ఉండే కొద్దిమంది కార్పొరేట్లకి ఆ పాలక వర్గాలు ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడు భారతదేశం కూడా అందుకే మొన్న మన విదేశాంగ శాఖ కార్యదర్శి అక్కడికి వెళ్ళి అక్కడ కొన్ని చైనాతో సంబంధాలను పెంచడానికి, అంటే పీపుల్ టు పీపుల్ విజిట్స్ పెంచడానికి, అలాగే డైరెక్ట్గా మళ్ళా ఫ్లైట్స్ వేయడానికి, ఇవన్నిటికీ కొన్ని ఒప్పందాలు చేసుకుని వచ్చారు. అంటే క్రమక్రమంగా చైనాతో భారత్ సంబంధాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి, చెందాలి. చెందితేనే మన భారతదేశం కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మంచి టెక్నాలజీ అక్కడ ఉంది, ఆ టెక్నాలజీని చీప్గా మనం తీసుకోవచ్చు, దాన్ని మనం డెవలప్ చేసుకోవచ్చు. అమెరికా వాడు ఎప్పుడు మనకి టెక్నాలజీ ఇవ్వడు, ఇచ్చినా చాలా షరతులు పెట్టిస్తాడు. తర్వాత కూడా దాని మీద ఆ షరతులు పెట్టి ఆంక్షలు విధించేటువంటి అవకాశం ఉంది. చైనా అటువంటి పరిస్థితి కాదు. ఆ టెక్నాలజీ మనం ఉపయోగించుకునే పద్ధతిలో మనం డెవలప్ చేసుకోవాలి. అయితే మన పాలక వర్గాలకి ఏంటంటే అమెరికన్ కార్పొరేట్లతో కొంత లింకులు ఉన్నాయి కాబట్టి మన ప్రభుత్వం కూడా ఆ కార్పొరేట్ల మాట వింటుంది కాబట్టి కొంత అమెరికా వైపు మొగ్గు కనిపిస్తూ ఉంది. కానీ ప్రజల ప్రయోజనం మాత్రం చైనాతో ఆ టెక్నాలజీని ఉపయోగించుకోవటం, అక్కడ నుండి పెట్టుబడులు ఉపయోగించుకోవటం, అది మనకు ఉపయోగం. ఇప్పటికీ చూస్తే మన అమెరికా, భారతదేశం అత్యధిక వాణిజ్యం ఎవరితో ఉందంటే చైనాతోనే ఉంది. చైనా నుండి మనకు దిగుమతులు లేకపోతే మనం ఇప్పుడు టెక్నాలజికల్గా కానీ లేకపోతే పారిశ్రామికంగా కానీ చాలా దాని మీద ఆధారపడి చాలా నడుస్తూ ఉంది. ఒకవైపు రాజకీయంగా శత్రుత్వం, ఇంకోవైపు వాణిజ్యపరంగా మనం దాంతో చాలా పెద్ద లింకులు ఉన్నాయి. ఇప్పుడు క్రమక్రమంగా రాజకీయంగా కూడా మన ఆ శత్రుత్వం పోయి ఇప్పుడు సంబంధాలు అభివృద్ధి చెందుతున్నాయి కాబట్టి అది చాలా ఉపయోగకరమైన అంశం, మన భారతదేశ ప్రజలకు ఉపయోగకరమైన అంశం.
artificial intelligence అనేది ఈరోజు చాలా మందికి ఉపాధి లేకుండా చేస్తుంది అనేది ఒక ఇదిగా ఉంది ఈ దేశంలో. అది ఎంతవరకు వాస్తవం అనేది?
ఎస్, అది కూడా కరెక్ట్. అది ఎక్కడ ఉపాధి లేకుండా చేస్తుంది? ఇప్పుడు చైనాలో అది అక్కడ సోషలిస్ట్ గవర్నమెంట్ ఉంది, అంటే కార్మిక కార్మికులు శ్రామజీవులకి అనుకూలమైనటువంటి ప్రభుత్వం. అక్కడ artificial intelligence లేకపోతే ఇట్లా టెక్నాలజీ పెరిగినప్పుడు ఆ ప్రజలకి అది ఉపయోగకరంగా మారుతుంది, ఎందుకంటే ప్రజలందరి కోసం అది ఉపయోగపడుతుంది కాబట్టి. మన అమెరికాలో కానీ ఇండియాలో కానీ ఇక్కడ ఉండేటటువంటి పెట్టుబడిదారీ సొసైటీలో టెక్నాలజీ పెరగటం అంటే ఆ టెక్నాలజీ చాలామంది నిరుద్యోగం చేసేస్తుంది. నిరుద్యోగులు చేసినప్పుడు మార్కెట్లో నిరుద్యోగం పెరిగిన మార్కెట్లో పెట్టుబడిదారుడు అతి తక్కువ కాస్ట్కి నువ్వు పని చేయమంటే చేసేవాళ్ళు చాలామంది దొరుకుతారు, నిరుద్యోగులు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి వేతనాలు తగ్గిపోతాయి. వేతనాలు తగ్గిపోతాయి కాబట్టి మార్కెట్లో కొనుగోలు శక్తి తగ్గిపోతుంది. కొనుగోలు శక్తి తగ్గిపోతుంది కాబట్టి ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది. అందుకనే మనం ఇప్పుడు మన ఉత్పత్తి రంగం తగ్గిపోతూ ఉంది, మన నిరుద్యోగం పెరుగుతూ ఉంది, ఉత్పత్తి తగ్గిపోతూ ఉంది, ఆర్థిక సంక్షోభం ఏర్పడుతూ ఉంది. పెట్టుబడిదారీ దేశాల్లో ఎక్కడైనా సరే టెక్నాలజీ పెరిగితే సంక్షోభానికి దారితీస్తుంది. అదే సోషలిస్ట్ దేశాల్లో అది కాదు. వాళ్ళ వాళ్ళ విధానం ఏంటంటే ఈ పెరిగిన టెక్నాలజీ మొత్తం ప్రజలకి, మొత్తం కార్మిక వర్గానికి అది ఉపయోగపడాలి. అందుకనే గత మూడు దశాబ్దాల్లో మూడు దశాబ్దాల్లో చైనాలో పెరిగిన టెక్నాలజీ అక్కడ ప్రజల యొక్క ఆదాయాలు పెరగడానికి, అక్కడ ప్రజల యొక్క సౌకర్యాలు పెరగడానికి ఉపయోగపడ్డాయి. అందుకనే ఈ రోజున ఒకప్పుడు అంటే పంతొమ్మిది వందల ఎనభైలో భారతదేశ జీడిపి చైనా జీడిపి సమానం. భారతదేశంలో సాధారణ ఆదాయం, సాధారణ ప్రజల యొక్క ఆదాయం చైనా యొక్క సాధారణ ప్రజల ఆదాయం ఇంకా తక్కువగా ఉంది చైనాకి. అలాంటిది ఈ రోజున చైనాలో వాళ్ళ ఆదాయం పద్దెనిమిది యావరేజ్న పద్దెనిమిది వేల డాలర్లు per year, eighteen eighteen thousand dollars. భారతదేశం యొక్క ఇది two and half thousand dollars, అంటే దాదాపు ఆరు రెట్లు చైనాలో ప్రజల యొక్క ఆదాయం పెరిగింది. ఇవాళ వాళ్ళ కార్లు కొనుక్కోగలుగుతున్నారు, వాళ్ళు అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసుకోగలుగుతున్నారు, వాళ్ళు హౌసెస్ మంచి బ్యూటిఫుల్ హౌసెస్ కట్టుకోగలుగుతున్నారు. ఇదంతా వాళ్ళ కొనుగోలు శక్తి పెరగడం వలన.
అందుకని ఇప్పుడు బీవైడి లాంటి ఒక కారు ఉత్పత్తి అయిందంటే ప్రజలందరూ కొనుక్కోగలుగుతున్నారు, పెద్ద మార్కెట్ వాళ్ళకి ఉంటుంది కాబట్టి వాళ్ళు డెవలప్ అవుతున్నారు. మనకేంటి, మనకి ఆదాయాలు తగ్గిపోతున్నాయి, నిరుద్యోగం పెరుగుతూ ఉంది. ఆదాయాలు తగ్గిపోతే కొనుక్కునేవాడు లేకుండా పోతున్నాడు. కాబట్టి ఇంకా టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఇంకా నిరుద్యోగం పెరుగుతుంది. సో వ్యవస్థ యొక్క డిఫరెన్స్, ఒక సోషలిస్ట్ వ్యవస్థలో అది ఒక కార్మిక వర్గానికి అనుకూలమైనటువంటి వ్యవస్థ కాబట్టి కార్మికులకు అది ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది, ఎవరైతే శ్రమ చేస్తారో వాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి సోషలిస్ట్ వ్యవస్థలో టెక్నాలజీ అనేది ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. పెట్టుబడిదారీ వ్యవస్థలో ప్రజలకి ప్రజలు నిరుద్యోగం పాలు చేసి, కార్మికులను నిరుద్యోగం పాలు చేసి పెట్టుబడిదారుల లాభాలు పెరగడానికి ఉపయోగపడుతుంది. కానీ కొంతకాలం అయిన తర్వాత పెట్టుబడిదారుల లాభాలు కూడా పెరగవు. ఎందుకంటే వీళ్ళకి ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గిపోయినప్పుడు వాళ్ళు కూడా ఉత్పత్తి చేసి విదేశాలకు ఎగుమతి చేయాలంటే విదేశాల్లో కూడా అదే పరిస్థితి వచ్చినప్పుడు విదేశీ ఎగుమతులు కూడా తగ్గిపోయి క్రైసిస్లో పడుతుంది. ఇప్పుడు మన భారతదేశం గత సంవత్సరం రెండు సంవత్సరాలుగా మన మన ఉత్పత్తి తగ్గిపోతుంది, ప్రజల యొక్క ఆదాయాలు తగ్గిపోతున్నాయి, నిరుద్యోగం పెరుగుతూ ఉంది, అసమానతలు పెరుగుతున్నాయి. కాబట్టి మన ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది మార్కెట్లో గిరాకీ లేక. ఇప్పుడు మీరు మొన్న సర్వే కూడా, ఆర్థిక సర్వే కూడా చూస్తే మనం లాస్ట్ ఇయర్ మనం అనుకుంది ఎనిమిది శాతం అభివృద్ధి అనుకుంటే ఆరు శాతం కూడా అభివృద్ధి లేదు. వాస్తవంగా అది గవర్నమెంట్ లెక్కలు, ఇంకా వాస్తవ లెక్కలు అయితే ఇంకా తక్కువగా ఉంది. వచ్చే సంవత్సరం కూడా అంత అభివృద్ధి జరగదు అని చెప్తున్నారు. అంటే మన ఆదాయం, మన ఉత్పత్తి అనేది తగ్గిపోతూ ఉంది, ఆర్థిక సంక్షోభం అనేది మనం సంక్షోభంలోకి వెళ్తున్నాం అనేది అర్థమవుతుంది.
భారతదేశంలో ఏఐని ఏ విధంగా అభివృద్ధి చేసేదానికి కానీ చెందేదానికి కానీ అవకాశాలు ఉన్నాయి? ఈ కేంద్ర ప్రభుత్వం కూడా అటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటుందా రాబోయే రోజుల్లో అనేది?
మనకి బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి. అవకాశాలను ఏ విధంగా ఉపయోగిస్తున్నావు, ఎవరికి ఉపయోగిస్తున్నావు అనేది మెయిన్. ఒకటి, మనకి ఎందుకు అవకాశాలు అంటే మనకి IT రంగం చాలా బలంగా ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ప్రవేశం ఉండి దాన్ని చేయగలిగేటటువంటి మేధో సంపద మనకు ఉంది. కానీ ఈ మేధో సంపద అంతా అమెరికాకి మైగ్రేట్ అయిపోతుంది. అక్కడ artificial intelligence, అక్కడ IT develop చేయడానికి వీళ్ళందరూ ఉపయోగిస్తున్నారు. చైనా వాళ్ళు అలా కాదు. ఇప్పుడు deepseek ఉంది, వాళ్ళు ఎలా చేశారు? వాళ్ళ సొంతంగా వాళ్ళ దేశంలో వాళ్ళ వాళ్ళు వాళ్ళ అనుకూలంగా వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. మన దేశంలో నుండి ఏమవుతుంది, ఒక IT రంగంలో బాగా ఉన్నాడు, ఐఐటిలో చేశాడు, బాగా మంచి నిపుణుడిగా ఉన్నాడు అంటే ఆ నిపుణులందరూ అమెరికాకి వెళ్ళిపోతున్నారు. లేదు అమెరికాకి వెళ్ళిపోయి అక్కడ సేవలు చేస్తున్నారు, అక్కడ నుండి మనం దిగుమతి చేసుకుంటున్నాం. టెక్నాలజీ దిగుమతి చేసుకోవడం, మేధావులను వలస పంపించడం, మేధావులను బయటకు పంపించడం, అక్కడ నుండి టెక్నాలజీ మనం దిగుమతి చేసుకోవడం, ఇది మనకి ఎప్పుడూ ఉపయోగపడదు. ఎప్పుడైతే టెక్నాలజీని మనం జీర్ణం చేసుకొని మన అభివృద్ధికి ఉపయోగపెట్టుకున్నామో అది మనకు ఉపయోగపడుతుంది. ఒకటి.
రెండవది, ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఈ IT రంగం కూడా, ఇప్పటి వరకు డెవలప్ అయిన IT రంగం కూడా రేపు ఏ టెక్నాలజీ వస్తే కొంత డౌన్ అవుతుంది అనేది చెప్తున్నారు. డౌన్ అవ్వకుండా ఏం చేయాలి అనేది ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటే అది ఆలోచించాలి. ప్రజలకి అనుకూలంగా ఏఐని ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది ఆలోచించాలి. కానీ అది పెట్టుబడిదారుల దృష్టితో ఆలోచించినప్పుడు పెట్టుబడిదారుల లాభాలు ఎప్పుడు వస్తాయంటే ఏఐని ఉపయోగించుకుంటే చాలామంది IT రంగం నిపుణులను బయటికి పంపించేయచ్చు, లాభాలు వస్తాయి. కాబట్టి పెట్టుబడిదారుల దృష్టితో చూసినప్పుడు అది లా నష్టదాయకం ప్రజలకి. కానీ ప్రభుత్వం ఏం చేయాలి, అది ప్రజలకు అనుకూలంగా ఎలా ఉపయోగపడుతుందో ఆలోచించాలి. అది సోషలిస్ట్ దేశాల్లో, ఇప్పుడు అమెరికాలో, ఇది ఇప్పుడు చైనాలో కానీ వియత్నాంలో కానీ ఇటువంటి దేశాల్లో ప్రజలకు అనుకూలంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు కాబట్టి ప్రజల ఆదాయాలు పెరుగుతున్నాయి. కొత్త టెక్నాలజీ వాళ్ళు బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటున్నారు. కొత్త టెక్నాలజీ వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ పని తగ్గిపోతూ ఉంది, పని తగ్గిపోతుంది, ఆదాయాలు పెరుగుతున్నాయి. అది జరగాలి, మన దేశంలో కూడా అలా జరగాలి.
AI మీద యువతకి ఇచ్చే సందేశం?
డెవలప్ చేయాలి. ఇది కొత్త టెక్నాలజీ కాబట్టి మనం కూడా డెవలప్ చేయాలి. డెవలప్ చేసే సమయంలో అది సమాజం మొత్తానికి ఉపయోగం ఎట్లా పడుతుందో మనం ఆలోచించాలి. అది కొంతమంది నిరుద్యోగం చేసే పద్ధతిలో కాకుండా సమాజం మొత్తానికి ఉపయోగపడే పద్ధతిలో మనం ఏఐని డెవలప్ చేయాలి. AI విషయంలో ఇప్పుడు అమెరికా, కొన్ని యూరోపియన్ దేశాలు, ఇప్పుడు జపాన్ అన్నారు మీరు, జపాన్ యాక్చువల్గా వెనకబడిపోయింది చాలా కాలం నుండి టెక్నాలజీలో జ జపాన్ వెనకబడిపోయింది. ఇప్పుడు టెక్నాలజీలో బాగా ముందున్నవి ఏంటంటే చైనా, అమెరికా, ఇంకా కొంతవరకు దక్షిణ కొరియా, ఇప్పుడు తైవాన్ కొంత ఇప్పుడు చిప్ టెక్నాలజీలో కొంత డెవలప్ అయ్యి ఉంది. ఇటువంటివి మినహా జపాన్ వెనకబడింది. మన దేశం కూడా పోటీ పడే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ మన దేశం యొక్క పాలసీస్, విధానాలు అది మేధావులను బయటికి పంపించి టెక్నాలజీని దిగుమతి చేసుకునే విధానం కాకుండా మేధావులను మనమే ఇముడ్చుకొని మన టెక్నాలజీని మనం డెవలప్ చేసుకుని ఆ టెక్నాలజీని ప్రజలందరికీ ఉపయోగించుకునే విధానాలను మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇప్పుడు ఆ విధానాలు లేవు కాబట్టి మనకి ఇప్పుడు నష్టం నష్టదాయకంగా మారే ప్రమాదం కనిపిస్తాం.
ఓకే సార్, చాలా చాలా thanks. ఇది ఈరోజు ఇంటర్వ్యూ. రాబోయే రోజుల్లో కూడా మన దేశంలో పూర్తి స్థాయిగా ఏఐని మన దేశంలోనే ఉత్పత్తి చేసి మన దేశంలో ఉండే సామాన్య ప్రజలకి అందుబాటులో తెచ్చి వాళ్ళకి ఏ విధంగా ఆదాయాలు తేవాలి అనే పాలసీల్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రూపొందిస్తో అది సామాన్యులకు ఉపయోగపడుతుంది. అలాగే ప్రపంచ దేశాలు ఏవైతే అగ్రగామిగా ఉన్నాయో చైనా కానీ అమెరికా కానీ, ఇవి రెండూ కూడా ఒకదానికి ఒకదానికి వాణిజ్య యుద్ధం ప్రకటించే అవకాశాలు ఈ రోజు కూడా జరుగుతున్నాయి. అటువంటి వాటిని నిలువరించాలి అంటే మన దేశంలో కూడా ఉత్పత్తి ఏ జరగాలి అనేది సార్ చెప్తున్న విషయాలు. ఇది ఇంటర్వ్యూ. Thank you.